కాకినాడలోనికి ప్రవేశించే ప్రాంతాల వద్ద ముఖద్వారాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. సోమవారం ఇంద్రపాలెం నుంచి ప్రతాప్ నగర్తో పాటు పలు ప్రాంతాలను కార్పొరేషన్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్ వంటి నగరంలోకి ప్రవేశించేటప్పుడు ముఖద్వారాలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను సుందరీకరణ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా కాకినాడలోనికి ప్రవేశించే ప్రాంతాలను ఆధునీకరణ చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ సత్యనారాయణ, అదనపు commissioner KT Sudhakar, deputy city planner Krishnarao, SE Venkatrao, Kakinada city అధ్యక్షుడు Mallipudi Veeru, market committee chairman Bachu Sekhar తదితరులు పాల్గొన్నారు.
పైప్ క్లియరెన్స్ చేసుకుంటాం సార్. కింద ఒక ఐరన్ ఫిట్టింగ్తో
బోర్డు ఉన్న దగ్గర
ఆ బ్రిడ్జికి ప్రతి కార్నర్ ప్రతి యాంగిల్
ఇలా ఇలా తిప్పితే సార్ పర్ఫెక్ట్ కనబడుతుంది. కింద నుంచి రావాలి సార్ ఫౌండేషన్. ఈ బోర్డు కూడా తీయించారు సార్.
తీసేద్దాం, ఇది తీసేద్దాం, అది తీసేద్దాం.
షావింగ్ అంటే ఇది తప్ప ఇంకేం కనబడకూడదండి. మళ్ళీ అది కన్ఫ్యూజింగ్గా ఉంది, ఇలా ఉంది అంటే ఫోకస్ రావాలి.
చేంజ్ చేస్తాం, ఏది ఉంచుకోండి.
లాంగ్ ఆ బోర్డు పడి సీఎం బోర్డు పడి.
అన్నీ కూడా
క్లీన్ చేసేసాం సార్, మొన్న బుష్ దాన్ని క్లీన్ చేసాం సార్. సార్ అదే ఇది
అప్పుడే ప్లాట్ఫామ్ వస్తుంది మొత్తం.
అంటే ఒక మాట మీకు చేసే చెప్తాను తమ్ముడు, చెప్పేసి మీకు ఏం చేస్తాను, నో ప్రాబ్లం.
మీరు ఆ మాట అంటే నేను వెళ్ళిపోతాను.
చేస్తాను, నేను చేస్తాను మొత్తం. ఇంక స్టార్ట్ చేసింది సార్. ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేయించాం కదా.
ఇప్పుడు అది చేసా కాబట్టి ప్లాట్ఫామ్ వచ్చింది.
అవును సార్.
పైప్ క్లియరెన్స్ చేసుకుంటాం సార్. కింద ఒక ఐరన్ ఫిట్టింగ్తో
ఇదంతా కొలేజ్ చేస్తున్నారు మీరు మనందరూ.
చేసి ఇక్కడ గుర్తు ఎలివేషన్ మార్చారు. ఇప్పుడు బాన్కుడి చాలా షార్ట్ కట్
చాలా అవునండి, బాగుడి ఇలా అని అలా
లుకింగ్ కోసం సార్.
అక్కడ కూడా ఉంటుంది.
అక్కడ ఎలాగొద్ది, అక్కడ ఆర్చ్ ఉంది, అక్కడ మనకి ఎంట్రన్స్ ఆర్చ్ ఉంది.
ఇట్లా అటు నుంచి thank you అని రాయించండి, ఇటు నుంచి welcome to Kakinada.
Thank you ఒకటి, welcome, ఇదేమో welcome అటు thank you.
పట్టణానికి ముఖద్వారాలు ఏమున్నాయో ఆ ప్రాంతాలు కూడా చాలా డెవలప్ చేయాలని ప్లాన్ తయారు చేస్తాం, యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. చూడండి, కొన్ని పట్టణాలు వెళ్తే మంచి well I love Amaravati, I love Visakhapatnam ఇలాగే పేరు పెట్టుకుని బోర్డులు పెట్టి ఆ ప్రాంతాన్ని ఒక మంచి వాతావరణం తీసుకొస్తారు. ఎంట్రన్స్లో ఒక ఐలాండ్గా డెవలప్ చేసి బ్రహ్మాండమైన వాతావరణం తీసుకొస్తారు. అలాగే చేయాలనుకున్నాం, కానీ ఎక్కడండి అన్నీ అలాగే చేస్తారు. ఇప్పుడు చూస్తారు, ఇంద్రపాలెం లోకల్ దగ్గరికి వెళ్ళాం, చూడండి చెత్త అంతా అక్కడ వేసి ఆ ప్రాంతాన్ని అంతా కూడా అస్తవ్యస్తంగా ఉందండి. అక్కడికి వచ్చేసరికి అండి, గతంలో ఆ అంబేద్కర్ విగ్రహం చూసేటప్పటికి ఆ కాకినాడ వచ్చామని ఒక మంచి వాతావరణం కనిపిస్తుంది. పక్కన కలెక్టర్ ఆఫీసు, అక్కడే చాలా అధ్వానంగా ఉంది. అదంతా కొంచెం డెవలప్ చేయాలని చెప్పే ఆలోచన. అలాగే ఎంట్రన్స్ అని విజయవాడ వెళ్ళి రోడ్డు, ఇటు యానం నుంచి అమలాపురం నుంచి వచ్చే రోడ్డు, ఇటు ఆల్ కాకినాడ ఎంట్రన్స్ ఏ రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా బాగా డెవలప్ చేసి ఎంట్రన్స్లో కూడా స్వాగతం బోర్డులు పెట్టి వాతావరణం చేయాలని. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, పట్టణంలో మనకి అనేక పార్కులు ఉన్నాయి. కులాచారి కానీ, గాంధీనగర్ పార్క్ కానీ, ఇతర పార్కులు కానీ చాలా డెవలప్ చేస్తాం స్మార్ట్ సిటీలో. అవన్నీ కూడా నిర్లక్ష్యం చేశారు ఈరోజు. ఎంత నిర్లక్ష్యం చేశారని మీకు చెప్పాలి. ఈరోజు సీసీ కెమెరాలు పెట్టాం కాకినాడ అంతా కూడా. కాకినాడ ప్రజలకి ఎటువంటి పొరపాటు జరిగినా వెంటనే ఆ దొంగలు దొరకాలని చెప్పి సీసీ కెమెరాలు ఉంటే చాలా దొంగతనాలు అరికట్టవచ్చు చెప్పి ఆ రోజు సీసీ కెమెరాలు పెట్టించామండి. సీసీ కెమెరాలు పెట్టకముందండి ఎవరైనా దొంగతనం చేసినా ఎవరు తెలిసేది కదండి. ఎందుకంటే ఆడవాళ్ళు వాకింగ్ చేస్తుంటే మెల్ల చైన్ లాక్కెళ్ళిపోయేవారు, పట్టుకోవడం చాలా కష్టమైపోయేదండి. బళ్ళు ఎత్తుకెళ్ళిపోయేవారు, కార్లు ఎత్తుకెళ్ళిపోయేవారు, ఇళ్ళల్లో దోపిడీ జరిగి ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫికేషన్ చాలా కష్టమైపోయేది. మన సీసీ కెమెరాలు పెట్టిన తర్వాత అండి, ఆ కెమెరాలు పెట్టిన తర్వాత ఎవరు దొంగతనం చేసినా వెంటనే దొరికేసేవారండి. 24 అవర్స్లో దొరికేసేవారండి. పోలీసు కూడా చాలా సంతోషించారు ఆ రోజున, చాలా మంచి పైసలు వెంటనే దొరికేస్తున్నారండి దొంగలని చెప్పి. అలాంటి ఈరోజు పని చేయట్లేదండి. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు నిర్లక్ష్యం చేసింది, మొత్తం పని చేయట్లేదు, కెమెరాలు పని చేయట్లేదు, ఏం పని చేయట్లేదు. అవన్నీ కూడా మళ్ళీ వెలుగులో తీసుకురావాలి ఈ రోజున. పట్నం మన ప్రజలు ఏదైతే కలలు కన్నారండి, ఆ కలలను నిజం చేయడం కోసం ప్రయత్నం చేసామండి. ప్రభుత్వం మారిందండి, ఆ కళ్ళన్నీ చెల్లాచెదరైపోయింది ఈ రోజున. బాధేస్తుందండి ఒక ప్రాంతానికి వెళ్తుంటే, చాలా బాధేస్తుందండి. మీరు వెళ్ళండి కులాచూరికి, ఏ విధంగా తయారైపోయిందో ఈరోజు. గాంధీనగర్ పార్క్ వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అన్ని ప్రాంతాలు కూడా అనుకున్న కోరికలు నెరవేరలేదు. ఈరోజు నెరవేర్చాలంటే డబ్బులు లేవు. ఈరోజు చూడండి ఎలా ఉందో.
డబ్బులు లేవు. కేంద్ర ప్రభుత్వం టైం బాండ్ ఇచ్చింది, మీరు ఈ టైంలో చేసుకోవాలని చెప్పి. ఆ టైంలో చేయలేపారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మనం రిక్వెస్ట్ చేస్తాం, ఎంతో కొంత సాయం చేయండి, సగం సగంలో ఉండిపోయిన పనులన్నీ కూడా ఆ పనులన్నీ పూర్తి చేసి పట్టణాన్ని ఆగిపోయిన స్మార్ట్ సిటీని మళ్ళీ స్మార్ట్ సిటీగా పిలుచుకునే అవకాశం కల్పిస్తున్నాం ఈ రోజున. స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ అనేవాళ్ళు ఇప్పుడు స్మార్ట్ సిటీ అన్నాకి ఎవరికి నోరు రావట్లే. ఏటుకొండ బారు స్మార్ట్ సిటీ అన్నారు, ఏదండి అంటున్నారండి ఈరోజు. ఆ విధంగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఏదైనప్పుడు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారితో రిక్వెస్ట్ చేసి మాట్లాడి వారి నిధులు సమకూర్చమని చెప్పి ఆ నిధులతో ఈ పట్టణాన్ని ఏదైతే కలలు నిజం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాను.